అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం. ఈ సర్వ సృష్టికి విశ్వానికి దేవుడు ఒక్కడే. అతనికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. ఆయన ఎన్నడూ తప్పు చేయడు, అబద్ధము ఆడడు. సరే, ఒక భక్తి గీతం. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ నీతి న్యాయ విధులు అంతరిక్షం నంటుచున్నవి. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ నీతి న్యాయ విధులు అంతరిక్షం నంటుచున్నవి. నరులను జంతువులను రక్షించువాడవు నీవే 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 నీవే. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ నీతి న్యాయ విధులు అంతరిక్షం నంటుచున్నవి. నీ రెక్కల నీడన నరులు సమృద్ధితో తృప్తి నొందేరు, నీ వెలుగును పొందియేవారు సృష్టి అద్భుతం చూచుచున్నారు. నీ రెక్కల నీడన నరులు సమృద్ధితో తృప్తి నొందేరు, నీ వెలుగును పొందియేవారు సృష్టి అద్భుతం చూచుచున్నారు. నిన్ను నమ్మిన వారి ఎడల నీ కృప ఎడతెగక నిలుచును. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ నీతి న్యాయ విధులు అంతరిక్షం నంటుచున్నవి. నరులను జంతువులను రక్షించువాడవు నీవే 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 నీవే. నిన్నాశ్రయించిన నరులు విజయాలతో జీవించెదరు, యేసు బోధలో నడిచియేవారు నిత్య జీవమునే పొందేరు. నిన్నాశ్రయించిన నరులు విజయాలతో జీవించెదరు, యేసు బోధలో నడిచియేవారు నిత్య జీవమునే పొందేరు. నిన్నారాధించు వారి ఎడల నీ కృప నిన్నారాధించు వారి ఎడల నీ కృప కడదాకా నిలుచును. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ నీతి న్యాయ విధులు అంతరిక్షం నంటుచున్నవి. నరులను జంతువులను రక్షించువాడవు నీవే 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 నీవే. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.